దీనత్వం దైవత్వం, గర్వం సాతాను తత్వం. ఈ రెండింటిలో ఎక్కడ ఒదుకుని ఉంటాం మనం? దీనత్వమే దైవత్వం. నువ్వెంత దీనుడుగా ఉంటావో అంత దైవ లక్షణాల్లో దేవుని స్వభావంలో పాలువారు అవుతావు అనమాట. అందుకే ఆ పేతురు పత్రికలో చెప్పాడు, దైవ స్వభావంలో పాలువారగు నిమిత్తము ఈ లోకం యొక్క దుష్టత్వం నుండి తప్పించుకుని ఈ వాగ్దానముల మూలముగా మనం దైవ స్వభావంలో పాలువారం అవుతామని చెప్పాడు. కాబట్టి దీనత్వం అనేది దైవ స్వభావం. ఆకి ఆకాంక్షించండి, ఆకాంక్షించండి, దప్పిక కలిగి ఉండండి, ఆశపడండి, అద్భుతాలు జరుగుతాయి. ఒక అన్న అన్నాడంట, అన్న అన్న తమ్ముడు తమ్ముడు నువ్వు ఎప్పుడు కిందే కూర్చుంటావు, ఎంత దీనుడు అన్నాడంట. తమ్ముడు అన్నాడంట, నేను ఎప్పుడు కిందే కూర్చుంటాను కానీ నా మనసు ఎప్పుడు కూర్చోలేని కూర్చుంటుంది అన్నాడంట. దీనత్వం అనేది వైట్ చొక్కా వేసుకోవడం వలన, ఒంగొంగి దండాలు పెట్టడం వలన.